నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
హీరో వెంకటేష్కి హైకోర్టు నుంచి ఒక మంచి తీర్పు వచ్చినట్టు తెలుస్తుంది. అది కూడా డెక్కన్ కిచెన్ విషయంలో, కేసు విషయంలో. సో ఈ కేసు ఏంటి సార్? ఈ కేసు ఏంటి? దీనికి వెంకటేష్కి ఏంటి సంబంధం?
ఇది గతంలో మనం నాకు తెలిసి 2 సార్లు చెప్పుకున్నాము దీని మీద. లాస్ట్ డిసెంబర్లో కూడా దీని మీద కోర్టు వెంకటేష్కి, దగ్గుబాటి వెంకటేష్, దగ్గుపాటి సురేష్ బాబు, దగ్గుపాటి రానా, దగ్గుపాటి అభిరామ్ వీళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చింది, వీళ్ళని అరెస్ట్ చేస్తారన్నట్టుగానే నాంపల్లి కోర్టు. అంటే ఇది యాక్చువల్గా ఏం జరిగిందంటే, గతంలో వాళ్ళకి ఫిల్మ్ నగర్లో ఒక సైట్ ఉంది. ఎవరికి? సురేష్ బాబు ఫ్యామిలీకి ఒక సైట్ ఉంది. ఆ సైటు ఖాళీగా ఉంటే దాన్ని ఒక అతనికి లీజుకి ఇచ్చారు, ప్రశాంత్ అనే అతనికి. అతనే మామూలుగా అతని అగ్రిమెంట్లో ఏముందంటే, ఈ లీజు సబ్ లీజ్ ఇవ్వకూడదు, నువ్వు ఎవరికి ఇవ్వకూడదు, నువ్వే యూజ్ చేసుకోవాలి, మళ్ళీ నువ్వు సబ్ లీజ్ అనేది ఇవ్వకూడదు, మాకు తెప్పకుండా ఇవ్వకూడదు అనేది ఉంది. కానీ అతను ఏం చేశాడంటే సబ్ లీజ్ ఇచ్చేశాడు, నందకుమార్ అనే అతనికి ఇచ్చాడు. నందకుమార్ అనే అతను దాన్ని ఆయనకి W3 hospitality services private limited అని ఒక సంస్థ ఉంది, దానికి డైరెక్టర్ ఆయన. ఆయన ఏం చేశాడంటే దక్కన్ కిచెన్ అని ఒక హోటల్ పెట్టాడు. దాన్ని అప్పట్లో కిషన్ రెడ్డి ఓపెన్ చేశాడు. అప్పట్లో అది పాపులర్ అయింది దక్కన్ కిచెన్. తర్వాత మిగతా స్పేస్ని వేరే వాళ్ళకి, ఒక డీటెయిల్ షాపు అలాంటి వాళ్ళకి కూడా రెంట్లకి ఇచ్చేశారు, సబ్లీజ్కి ఇచ్చారు. సో దీని మీద వీళ్ళు కోర్టులకు వెళ్ళారు. ఎవరు? సురేష్ బాబు వాళ్ళు. అడుగుతూ ఉంటే ఇతను ఏంటంటే, ఈ కోరే నందకుమార్ ఇతని పేరు. ఇతను గతంలో కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేల కొనుగోలు విషయంలో కూడా నిందితుడిగా ఉన్నాడు. ఇతను కొంత లిటిగెంట్ అని చెప్తారు, బీజేపీతో సంబంధాలు ఉన్నాయి. సో ఇతను అందుకనే ఇతను ఏమీ చేయలేకపోయారు వాళ్ళు. మామూలుగా అయితే ఎవరి ద్వారా పెద్దవాళ్ళ ద్వారా ప్రెజర్ చేయించి ఇతన్ని ఖాళీ చేయించుంటారు. కానీ ఇతను కూడా స్ట్రాంగ్ క్యాండిడేట్. అందువల్ల వాళ్ళ సైట్ అయినప్పటికీ వాళ్ళకి వాళ్ళ అగ్రిమెంట్కి భిన్నంగా జరిగినప్పటికీ కూడా సురేష్ బాబు వాళ్ళు ఏం చేసుకోలేకపోయారు. నిజానికి సురేష్ బాబు రియల్ ఎస్టేట్ చేస్తాడు ఆయన, ఇవన్నీ ఆయనకు తెలుసు. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే తెలిసినా కూడా మనం ఒక్కోసారి మన సరైన క్యాండిడేట్ దగ్గర ఇరుక్కుంటే ఏం చేయలేం. నేను లాస్ట్ దీంట్లో కూడా చెప్పాను, మామూలుగా చాలామంది ఏమనుకుంటారు, సురేష్ బాబు వెంకటేష్ అనగానే వీళ్ళే ఏదో చేస్తుంటారులే, వీళ్ళకి ఉండే సర్కిల్కి వీళ్ళెందుకు మోసపోతారు అనుకుంటారు. కానీ ఈ కేసులో క్లియర్గా మనకి, అంటే మనమేమీ ఇన్వెస్టిగేట్ చేయలేదు, కానీ ఓవరాల్గా పరిశీలిస్తే ఖచ్చితంగా సురేష్ బాబు వాళ్ళ వైపే న్యాయం ఉన్నట్టు కనబడుతుంది. కాకపోతే ఇక్కడ ఒక పొరపాటు ఏం జరిగిందంటే, ఈ దక్కన్ కిచెన్ని వీళ్ళకి నోటీసులు ఇచ్చారు ఖాళీ చేయమని, చేయకపోయేసరికి జిహెచ్ఎంసీ వాళ్ళు సండే వెళ్ళి కొట్టారు. అప్పటికి కోర్టు ఆర్డర్ ఉంది, మీరు దీన్ని కూల్చొద్దని. మరి అది ఎందుకు చేశారనేది తెలియదు. దానివల్ల ఇది నందకుమార్ ఏం చేశాడంటే కోర్టుకి వెళ్ళాడు, హైకోర్టుకి, జిహెచ్ఎంసీ మీద ఇట్లా కూల్చారు వాళ్ళు అని. కోర్టు అప్పుడు ఏం చేసిందంటే దీన్ని స్టేటస్ కో పెట్టింది. అంటే మేము తీర్పిచ్చే వరకు ఇప్పుడు అక్కడ సైట్లో ఏ పరిస్థితి ఉందో అలాగే ఉండాలి. అంటే సైట్లో అది కూల్చింది, మొత్తం కూల్చలేదు, కొంతవరకు కూల్చి డ్యామేజ్ అయింది. సో దాంట్లో మళ్ళీ కట్టడం కానీ లేకపోతే ఫర్దర్గా కూల్చడం కానీ ఏమీ చేయొద్దని స్టేటస్ కో అంటారు. స్టేటస్ కో ఇచ్చింది. అయితే ఇచ్చిన తర్వాత కూడా ఈ నందకుమార్ ఏం చేస్తాడంటే నా మార్నింగ్ అర్లీ మార్నింగ్ దాన్ని మళ్ళీ కన్స్ట్రక్ట్ చేసేసాడు. అంటే కోర్టు ఆర్డర్ ఉన్నా కూడా ఇతను చేసేసాడు. దీని మీద వెంకటేష్ ఇప్పుడు కోర్టులో పిటిషన్ వేశాడు, ఇలాగా ఇది కోర్టు ధిక్కరణ కిందకు వస్తుంది, మీరు స్టేటస్ కో ఇస్తే ఈ నందకుమార్ దాన్ని ఫాలో కాకుండా మళ్ళీ కన్స్ట్రక్షన్ చేసేసాడు అక్కడ అని వెంకటేష్ హైకోర్టులో పిటిషన్ వేశాడు. ఇప్పుడు అక్కడ జస్టిస్ లక్ష్మణ్ బెంచ్ దీన్ని విచారించింది. ఆ బెంచ్ దీని మీద జిహెచ్ఎంసికి నోటీస్ ఇచ్చింది, మీరు వెళ్ళి దీన్ని పరిశీలించండి, ఇది వెంకటేష్ చెప్తున్నది నిజమేనా అని వెళ్ళి పరిశీలించి విత్ ప్రూఫ్స్ మాకు పెట్టండి అని నివేదిక ఇమ్మని. జిహెచ్ఎంసి వెళ్ళి ఈ అర్లీ మార్నింగ్ ఎలా కన్స్ట్రక్ట్ చేశారు, ఈ ఫోటోలు, దానికి సంబంధించిన ఇతర వివరాలు, దాంట్లో ఆ కన్స్ట్రక్షన్లో పాల్గొన్న వాళ్ళ వివరాలు అవన్నీ తీసుకెళ్ళి కోర్టులో ప్రూఫ్ సబ్మిట్ చేసింది. సో కోర్టు ఇప్పుడు ఈ నందకుమార్కి 1 నెల జైలు శిక్ష, 2000 ఫైన్. ఇది దేనికంటే కోర్టు ధిక్కరణకే, కోర్టును ధిక్కరించి నువ్వు కట్టావు కాబట్టి అనేది వేసింది. బట్ అప్పీల్కి కూడా ఇతనికి టైం ఇచ్చింది, 1 month time appeal చేసుకోవచ్చు దాన్ని. సో మామూలుగా కోర్టు ధిక్కరణ కేసులు ఎలా ఉంటాయంటే వాళ్ళు వెళ్ళి అప్పీల్ చేసుకొని ఫైన్ వేస్తారు జనరల్గా. ఫైన్ కట్టేస్తే జైలు శిక్ష కూడా ఉండకపోవచ్చు. ఒక్కోసారి ఆ కేసు గ్రావిటీని బట్టి, తర్వాత ఆ జడ్జెస్ సీరియస్గా తీసుకుంటే శిక్ష కూడా సీరియస్గా పట్టే అవకాశం ఉంది. సో అలాగే ఇప్పుడు నందకుమార్కి అయితే శిక్ష పడింది. మళ్ళీ దీన్ని ఇప్పుడు ఎట్లా ఉందో కోల్చమని కానీ ఏమీ చెప్పలేదు కోర్టు, ఆ కట్టేసిన దాన్ని అట్లాగే ఉంచింది. మరి ఫైన్ పడుతుందా, ఇది ఎప్పటికీ వెంకటేష్ చేతుల్లోకి వస్తుంది అంటే ఇదే సమస్య కోర్టులతో మన దేశంలో. ఎందుకంటే క్రిమినల్ కేసులే 10 ఏళ్ళు 20 ఏళ్ళు పడుతున్నాయి. ఇంకా సివిల్ కేసులు, క్రిమినల్ కేసులన్నా అర్జెన్సీ ఉంటుంది, క్రిమినల్ కేసులు ఏం అర్జెన్సీ ఉంటుందని అనుకోరు. అందువల్ల సంవత్సరాలు అయిపోతుంటాయి. ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే దాని వల్ల వచ్చే ఇన్కమ్ ఆగిపోతుంది. లేకపోతే అది ప్రాపర్గా ఉంటే మంత్లీ ఇన్కమ్ వచ్చేది కదా వాళ్ళకి. వాళ్ళకి ఇన్కమ్ పెద్ద విషయం కాకపోవచ్చు, కానీ ఏదేమైనా ఒక హెడేకే కదా, కోర్టులకి వెళ్ళి తిరగాలి, ఇదంతా బయటేమో అందరూ అడుగుతుంటారు, వీళ్ళేదో తప్పు చేసినట్టు. ఒక్కొక్కసారి ఏంటంటే విక్టిమే తప్పు చేసినట్టుగా విక్టిమ్ బ్లేమింగ్ అంటారు. సో విక్టిమ్ బ్లేమింగ్ అనేది జరుగుతుంది. నిజానికి దీంట్లో క్లియర్గా వీళ్ళే విక్టిమ్, ఎందుకంటే వీళ్ళ జాగాని ఎవరికో ఒకరికి లీజుకి ఇస్తే అతన్ని సబ్ లీజుకి ఇవ్వద్దని అగ్రిమెంట్ ఉంటే క్లియర్గా దాన్ని అతను ఉల్లంఘించాడు. దాని మీద కోర్టుకి వెళ్ళినా కూడా ఇప్పటి వరకు వీళ్ళ వైపు న్యాయం జరిగే ప్రసక్తి కనపడలేదు. అవతల అతను తీసుకున్నదే illegal lease. Maybe Nandakumar version ఏందనేది మనకు తెలియదు. అతనే మీడియాతో మాట్లాడడం కానీ నా వర్షన్ ఇది అని చెప్పడం కానీ చేయలేదు. వీళ్ళు కూడా మీడియాతో ఏమి ప్రెస్ మీట్ పెట్టి అని చెప్పలేదు. ఓన్లీ కోర్టుల ద్వారానే వీళ్ళు కూడా అప్రోచ్ అవుతున్నారు. దానికి సంబంధించిన కోర్టుల ద్వారా వచ్చినప్పుడు అది మీడియాలో కవరేజ్ వస్తుంది, ఎందుకంటే వాళ్ళు సెలబ్రిటీలు కాబట్టి. మామూలుగా ఇట్లాంటివి విపరీతంగా జరుగుతుంటాయి. రియల్ ఎస్టేట్ పెరిగే కొద్దీ ఈ క్రైమ్ కూడా, రియల్ ఎస్టేట్ రిలేటెడ్ క్రైమ్ కూడా ఇండియాలో విపరీతంగా పెరుగుతుంది. మనకి పెద్ద పెద్ద మాఫియా అంతా కూడా రియల్ ఎస్టేట్ చుట్టూనే ఉంటుంది. ఎందుకంటే ఇది ఈజీ మనీ, చిన్న ఇష్యూ సాల్వ్ చేస్తే కోర్టులు వస్తాయి. సో రెండోది ఏంటంటే దీంట్లో ల్యాండ్స్లో ఇప్పటికీ చాలామంది వీక్ ఓనర్స్ ఉంటారు. వీక్ ఓనర్స్ అంటే నిజానికి అది రాంగ్ పదం. మనకి ఒక ల్యాండ్ ఓనర్ అయితే మనం వీక్గా స్ట్రాంగ్గా అనేది దానికి సంబంధం లేదు. మనకు ఓనర్షిప్ ఉందా లీగల్గా లేదా అనేది సంబంధం. కానీ ఇప్పుడు ఎలాగైపోయిందంటే వీక్ ఓనర్స్ ఉన్న ల్యాండ్స్ని కలెక్ట్ చేసే పనే కొంతమంది ఉంటారు. ఇందులో పోలీసులు, రెవెన్యూ వాళ్ళు, తర్వాత ల్యాండ్ రిజిస్ట్రేషన్ శాఖ, వీళ్ళందరూ కుమ్మక్కు అవుతారు అన్నమాట. సో రెవెన్యూ వాళ్ళే ఆ లిస్టులో తీసుకొని ఈ ఓనర్ ఎవడు, వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటనేది కొంతమందికి ఇచ్చేస్తారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఇటువంటి కబ్జా పనిలోనే ఉంటారు. వీళ్ళకి ఒక టీం ఉంటుంది కబ్జా చేయడానికి, ఒక లాయర్ల టీం ఉంటుంది. ఇలాగ కొన్ని బృందాలు ఏం చేస్తారంటే వీళ్ళ పని వీక్ ఓనర్స్ ఉన్న ల్యాండ్స్ని, సైట్స్ని కలెక్ట్ చేసుకోవడం, దాని మీద టీమ్స్ ఫామ్ చేయడం, ఆక్యుపై చేయడం, ఆక్యుపై చేసిన తర్వాత వాడు కోర్టుకు వెళ్తే వీళ్ళు వెళ్ళడం, ఫైనల్గా వాడిని హింసించి హింసించి సరెండర్ చేయించుకొని తక్కువకి వీళ్ళే కొనుక్కోవడం, లీగల్గా ట్రాన్స్ఫర్ చేయించుకోవడం. ఇది నయం అయితే ఒక వేల కోట్ల వ్యాపారం ఇలాగే చేశాడు. మొత్తం అతను ఎక్కడా కూడా ఇల్లీగల్గా ఆక్యుపై చేసుకోవాలి, లీగల్గానే చేశాడు. కానీ ఇలాగ బెదిరించడం, వాళ్ళు పోలీసుల దగ్గరికి వెళ్తే పోలీసులు కూడా నయంతో ఎందుకు పెట్టుకుంటావు, ఏదో ఒకటి పరిష్కరించుకో అని చెప్పడం. సో 1 కోటి రూపాయల ఆస్తి అంటే దాన్ని 20 లక్షలకు 30 లక్షలకు కొనేసుకోవడం డబ్బులు ఇచ్చి. సో ప్రాపర్గా రిజిస్ట్రేషన్ అయిపోతుంది. సో బినామీల్ని పెట్టుకొని బినామీల పేర్లతో పెట్టుకోవడం. సో లీగల్గా ఏ రకమైన ఇబ్బంది లేకుండా చూసుకోవడం. దీనికి కోఆపరేట్ చేసిన రెవెన్యూ శాఖకి, రిజిస్ట్రేషన్ ఆఫీసర్లకి, పోలీసులకి వాళ్ళ వాటాలు ఇచ్చాడు. దాదాపు 250 నుంచి 300 మందికి మంత్లీ శాలరీలు వెళ్ళేవి నయీం నుంచి అందరికీ. అట్లా కాకుండా గిఫ్ట్లు వెళ్ళేవి. మామూలుగా నయీం ఎవరైనా పోలీసులను కలిపితే ఒక కీతో వెళ్తాడని చెప్తారు. కీ తీసుకొని, ఆ కీ కార్ కీ కావచ్చు, ఫ్లాట్ కీ కావచ్చు. సో ఆ కీస్ తీసుకెళ్ళి టేబుల్ మీద పెట్టి మాట్లాడతాడనమాట. సార్ ఇది ఇంకా ఎందుకు సార్ పాత కారు వాడుతున్నారు, ఇది తీసుకోండి సార్ అని ఇస్తారు. సో ఇలాగా ఉంటుందన్నమాట ల్యాండ్స్ విషయంలో. సో లేటెస్ట్గా అన్నీ తెలిసినా కూడా వీళ్ళు విక్టిమ్ దీంట్లోకి వెళ్ళారు.
Okay sir, thank you.